Sabari నదీ తీరాన విజయవంతమైన యోగాంధ్ర. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా చింతూరు మండల కేంద్రంలోని శబరి నదీ తీరాన గురువారం నిర్వహించిన యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైంది. సుమారు 1000 మందికి పైగా యోగా శిక్షణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా చింతూరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి శ్రీ అపూర్వ భరత్ పాల్గొన్నారు. ప్రభుత్వ ఫిజికల్ డైరెక్టర్స్ వాలంటీర్లకు యోగా శిక్షణ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అదనపు జిల్లా వైద్యాధికారి డాక్టర్ పుల్లయ్య, చింతూరు తహసీల్దార్ చిరంజీవి, డిప్యూటీ తహసీల్దార్ హుసేన్, చింతూరు మోతుగూడెం మేజర్ గ్రామ పంచాయతీ ఈఓఆర్డి గుంపెనపల్లి మోహన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Reverse. Next sir, Front and back ముందు.
Front and back.
సార్, ఓన్లీ 5 5 టైమ్స్ చెప్పండి sir.
Side to side.
Side to side, left to right.
Okay, down. Ready. Hands rotation. And reverse. Down. Side to side. 1, 2.
లేదు సార్, మాకు లేదు. Sir next. Okay sir, halt. Next.
Surya నమస్కారం
చేద్దాం. ఓకే, ఇప్పుడు సూర్య నమస్కార్ 12 కౌంట్ ఎక్సర్సైజెస్తో పాటు సూర్య నమస్కార్ sir. Okay,
attention position. Slowly namaskar position.
2. Women's అయితే అవసరం లేదమ్మా, ఇట్లా పట్టుకోండి, మామూలు పట్టుకోండి, అవసరం లేదు. ఎంత వచ్చింది సార్? 4, 5, 7, 8, 9, 10, 11. Alternate మళ్ళీ సేమ్ పొజిషన్. 1, 2.
సార్ మళ్ళీ ఫస్ట్ మళ్ళీ
Second sir, alternate left right left legs.
One time okay.
Okay okay
Attention position, attention first.
attention. Next sir,
మళ్ళీ అదే నెక్స్ట్ టైం
ఒకటి సాలాడ్ సార్, మళ్ళొకసారి సార్.
వన్ మోర్.
ఆ సూర్య నమస్కారం ఇంకొకసారి అండి. 1, 2, 3, 4, 5, 6, 7,
Bhujangasana వెళ్ళరు. భుజంగాసనం.
8, 9, 10, 11, 12.
Namaskar position.
Next sir, next.
Tadasana.
ఒకసారి డెమో ఒక్కసారి చూడండి సార్, తడాసనం చేస్తున్నారు. ఒకసారి డెమోన్స్ట్రేషన్ చూడండి సార్. చూసిన తర్వాత మనం ఒకసారి చేయాల. మౌత్ పని చేయట్లేదు madam.
Rock. First attention position
మీరు డెమోన్స్ట్రేషన్ చెప్పండి
sir.
Sir. ఒక్కసారి ట్రైనరు తడాసనం చేస్తున్నారు, ఒక్కసారి చూడండి. చూసిన తర్వాత మనం అందరం కలిసి ఒకసారి చేద్దాం. చూపించండి సార్.
స్లోలీ హ్యాండ్స్ తీసుకురావాలి.
సార్ మీరు చేయకండి, ఒక్కసారి చూడండి.
డెమోన్స్ట్రేషన్ చేయండి. వెనకాల పోతుంది.
అంతేనా? అంతేనా? ఓ సరే సరే సార్.
వీళ్ళు డౌన్ అయిపోతారు, అలా.
ఓ ఇక్కడ దగ్గర అయింది కదా.
సార్ ఒకేసారి ఇప్పుడు అందరు కూడా ఒక్కసారి చూడండి sir.
Okay, simple exercise.
Sir ఇప్పుడు ఒకసారి తడాసనం చేద్దాం సార్. అందరు కూడా రెండు కాళ్ళు కొద్దిగా 1 ఇంచెస్ డిస్టెన్స్ తీసుకొని సార్ స్టార్ట్. అందరు కూడా చేతులు పైకి సైడ్కి లేపండి సార్. మెల్లగా పైకి మీ రెండు చేతుల్ని హోల్డ్ చేయండి సార్. తర్వాత రివర్స్ తిప్పండి సార్ పైకి. మీకు సాధ్యమంత వరకు స్ట్రెచ్ చేయండి సార్. మీరు ఎంత ఉండగలుగుతారో అంత ఉండేటట్టు.
30 సెకండ్స్.
ఉండలేమనుకున్న వాళ్ళు మెల్లగా ఆ పొజిషన్ మామూలు చేతుల పొజిషన్ వచ్చేసేయండి సార్. ఎవరైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళు సాధ్యం కాక స్లోలీ మళ్ళీ సేమ్ పొజిషన్కి వచ్చేసేయండి సార్.
స్లోలీ.
మళ్ళీ ఒకసారి సార్ నెక్స్ట్ వృక్షాసనం.
Next వృక్షాసనం.
ఒక్క నిమిషం మీరు చేయకండి సార్, ఒక్కసారి ఆయన చేస్తున్నారు, ఒక్కసారి స్టార్ట్ చేయండి సార్.
స్లోలీ లెఫ్ట్ లెగ్ని రైట్ లెగ్ థై మీద పెట్టాలి. ఇలా థైని పెట్టి
పని చేస్తుందా సార్? ఇది వృక్షాసనం. ఒక్కసారి మన ట్రైనరు చేస్తున్నారు డెమోన్స్ట్రేషన్, ఒక్కసారి చూడండి సార్. మీకు ఎవరికైతే సాధ్యమైతేనే చేయండి సార్, లేకపోతే
ఈ రైట్ లెగ్ థై మీద పెట్టాలి ఇలా.
ఒకేసారి పొజిషన్ వృక్షాసనం స్టార్ట్.
ఓకే, అవ్వకూడదన్న.
ధర కూడా ఎడమ కాలుని ఒక కాలుకి పైకి సగం తీసుకొని కరెక్ట్ వేసుకొని సాధ్యమంత వరకే సార్ వేసుకొని రెండు చేతులు పైకి లేపి సాధ్యమంత వరకు వృక్షం అయితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా ఉండడానికి ట్రై చేయండి. వృక్షాసనం పొజిషన్లో అందరూ కూడా
Slowly first hands.
మళ్ళీ నార్మల్ సేమ్ పొజిషన్కి వచ్చేసాను సార్, మెల్లగా మెల్లగా. అట్లానే నెక్స్ట్ లెగ్ చేంజ్ సార్. ఇదే పొజిషన్లో ఇప్పుడు ఎడమ కాలు చేశారు సార్, తర్వాత కుడి కాలు alternate change sir.
Okay sir. Right leg.
లేదు పని చేయట్లేదు. మెల్లగా సార్, కరెక్ట్ వృక్షం అయితే ఎట్లా ఉంటుందో ఆ విధంగా పొజిషన్ మ్యాక్సిమం వరకు రెండు చేతులు పైన గట్టిగా పొజిషన్ వచ్చింది సార్. ఒక 30 సెకండ్స్.
Okay, slowly.
మెల్లగా సాధారణ స్థితికి వచ్చేసేయండి సార్. నెక్స్ట్
వజ్రాసనం కింద
సార్. సార్ మెల్లగా లెఫ్ట్ leg.
left leg and
వద్దులే సార్, అయిపోయింది, వద్దు వద్దులే, అయిపోయింది.
okay, down slowly left leg.
మళ్ళా సాధారణ పొజిషన్ రావాలంటే మళ్ళీ లెఫ్ట్ లెగ్ ముందు తీసిన తర్వాత కుడి కాలు కూడా కాసేపు కాళ్ళు ఫ్రీ చేసేయండి సార్.
Kapala Bharati
కపాల
తెలుసు, కపాల భారతి తెలియదు,
చేస్తావా సార్? వచ్చు సార్, వస్తాను.
కపాల భారతి చేయండి సార్.
నీ వెళ్ళాను కపాల బజ్జి.
కపాల భారతి తెలియదు.
ఓకే ఓకే సార్.
దా
కపాల భారతి పొజిషన్ తీసుకోండి.
అక్కడ పో, అక్కడ పో, అక్కడ
దా ఇక్కడ శ్రేణు సార్ ఇక్కడ రండి,
పో, పో, పో సార్. మైక్ సార్, మైక్ పని చేయాలి సార్.
ఇక్కడ ఇక్కడ రండి. కపాల భారతి.
ఇప్పుడు
పద్మాసనంలో కూర్చోండి సార్.
అందరూ కూడా పద్మాసనంలో కూర్చోండి సార్.
వీలు కాకపోతే మామూలు నార్మల్ కూర్చున్నా పర్లేదు, వీలైతే పద్మాసనంలో కూర్చోండి.
ఇప్పుడు పైసలు ఇప్పుడు మన శ్వాస సంబంధించిన కపాలభాతి
ఈ ఫింగర్స్, రెండు ఫింగర్స్ ఇలా పట్టుకోండి సార్. ఇది మన ఆత్మ అనుకుంటే ఇది పరమాత్మ. పరమాత్మను ఆత్మను ఏకం చేసి పట్టుకోవాలన్నమాట. రెండు చేతులు పట్టుకోండి సార్. దగ్గర పడాలి. 10th
మీ వెయిట్ అంతా కూడా స్టమక్ దగ్గర పడాలండి.
గాలి వదిలినప్పుడు స్టమక్ లోపల పడాలి.
ఎందుకు పని చేయట్లే బ్యాటరీలా?
5 సెకండ్స్ కూడా.
సార్ ఓకే సార్, నార్మల్ పొజిషన్కి వచ్చేసేయండి సార్. నెక్స్ట్ ప్రాణాయామం.
హ్యాండ్ ఫింగర్స్ ఇలా పట్టుకోండి సార్. ఈ నాభి క్లోజ్ చేసేసి దీంతో గాలి పీల్చుకోండి.
కుడి చేతి
గాలి పీల్చుకొని మ్యాక్సిమం మీరు ఎంతసేపు అయితే లోపల ఉంచగలిగితే అంతసేపు ఉంచి నెక్స్ట్ యువతలు పెట్టుకొని యువతల నుంచి వదిలేయాలి. ఫస్ట్ రైట్ హ్యాండ్తో చేద్దామండి. గాలి పీల్చుకోండి సార్. సౌండ్ రావాలి బాగా. Close your eyes, close your eyes all of you. మీరు ఎంతసేపు లోపల ఉంచగలిగితే అంత మంచిది. ఆల్టర్నేట్ యువతల దాంతో వదలాలి. అలా 3 టైమ్స్ 4 టైమ్స్ చేయండి. మ్యాక్సిమం 5 టైమ్స్ చేయండి. పీల్చుకున్న గాలి లోపల ఉంచితేనే ఉపయోగం అండి.
మన బ్రీతింగ్ లెవెల్స్ పెరుగుతాయి, మనం లోపల ఆక్సిజన్ తీసుకునే లెవెల్స్ పెరుగుతాయి. దానివల్ల మన బ్లడ్ ప్రెషర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి. మనకి ఏదైనా టెన్షన్స్ ఇలాంటివి ఉన్నప్పుడు చేస్తే చాలా ఫ్రీగా రిలీఫ్గా ఉంటుంది.
అంటే ఆల్టర్నేటివ్ చేయించాను
Next alternate hands.
ఈ చూపుడు వేలతో. Next okay
Open your eyes, open your eyes.
okay
Sir first call sir
Butterfly position. ముందు కాలు చాపి కూర్చోండి అందరూ.
ముందు
sir, butterfly పొజిషన్కి వచ్చేసేయండి సార్ మెల్లగా.
యంగ్స్టర్స్ లేడీస్ రోజు చేసుకుంటే మంచిదంటండి.
సార్ గట్టిగా చెప్పండి మౌత్లో.
సార్ అందరు కూడా
ఇలా రెండు కాళ్ళు ఇలా పెట్టుకోండి.
అయిపోయింది, టైం కూడా అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
హ్యాండ్స్ ఇలా ఉన్నాయి కదండి, ఇలా పట్టుకోవాలి.
లాస్ట్ మెడిటేషన్ ఎత్తే అయిపోద్ది.
మ్యాక్సిమం మీకు ఎంత వీలైతే అంత దగ్గర పెట్టుకోండి.
సరే, ఎవరన్నా కొద్దిగా సహకరించబడి చేయకండి, మ్యాక్సిమం సహకరించిన వాళ్ళంతా కూడా బటర్ఫ్లై పొజిషన్ సార్ మెల్లగా కొద్దిగా లూజ్ చేయండి సార్, కొద్దిగా చాలు ఇట్లా అంతే, ఎంత వచ్చింది చాలు, మీ ఎంత వస్తే అంత సార్ చేయండి.
చాలు చాలు, మూవ్ చేయండి.
Okay sir, butterfly position మీకు ఎంత సాధ్యపడితే అంత చేయండి సార్, ఒక 10 టైమ్స్.
జానీ గారు
సార్ సార్ పిలుస్తా, అక్కడ ఉన్నారు కదా, ఓకేనా సార్? వెనకాల కొంతమంది చేయట్లేదు, సాధ్యమంతవరకు చేయండి మెల్లగా.
Okay stop.
పద్మాసనం పొజిషన్కి వచ్చేసండి సార్ మళ్ళీ. సార్ అందరు కూడా పద్మాసనం పొజిషన్లో కూర్చున్నారు కదా సార్. ఇప్పుడు ధ్యానం మెడిటేషన్ పొజిషన్కి వచ్చేసేయండి.
కళ్ళు మూసుకోండి sir. Close your eyes, all of you.
Sir sir ఓం అనండి. ఇందులో ఓం అంటే
మీరు మ్యాక్సిమం మీ దృష్టి అంతా మీ శ్వాస మీద పెట్టండి సార్.
మీ కళ్ళు మూసేసుకోండి సార్.
కళ్ళు మూసుకొని మీ దృష్టి మొత్తం మీ శ్వాస మీద ఉండాలి సార్.
నడుము నిటారుగుండాలా.
శ్వాస మీద ధ్యాస పెట్టండి సార్. గాలి ఎలా లోపలికి వెళ్తుంది, ఎక్కడి నుంచి మళ్ళీ ఎలా బయటకు వస్తుంది, దాని మీద దృష్టి ఉంచండి సార్. బయటికి వెళ్ళనియండి మీ మైండ్.
మీ శ్వాస మీదే మీ ధ్యాస, వేరే ఆలోచన ఏం పెట్టుకోడు కాకండి సార్. పీలవడం వదలవడం లేదనుకుంటూ ఒక 50 కౌంట్ చేయండి. మీ ఆలోచన వేరే ఇంకేం ఆలోచన, మీ శ్వాస మొత్తం మీ ధ్యాస మీదే ఉండాలా. గాలి పీలవడం వదలడం, పీలవడం వదలం, ప్రశాంతంగా వదలడం, ప్రశాంతంగా పీలవడం. రోజు ప్రాక్టీస్ చేసినట్లయితే గంటల తరబడి కూడా ఈ మెడిటేషన్ చేసుకోవచ్చు సార్. సాధ్యమందో ఒక్కొక్క ఇప్పుడు అయితే ఒక 2 నిమిషాల వరకు అయితే ఈ మెడిటేషన్ సార్. మీ ఆలోచన మొత్తం కూడా మీ ధ్యాస మీదే ఉంచుకోండి సార్. గాలి పీల్స్తూ వదులుతూ. తర్వాత మెల్లగా మీ రెండు చేతుల్ని రుద్ది కళ్ళు మూసుకొని ఉండాలి సార్. మెల్లగా కళ్ళకు అద్దుకొని మెల్లగా కళ్ళు తెరవండి సార్.
సార్ ఈ రెండు ఫింగర్స్ సార్, ఈ మూడు ఫింగర్స్ తో క్లోజ్ చేసి రెండు ఫింగర్స్ పైన ఉండేసి ఇవి ఇయర్స్
ఒక్కసారి చూడండి సార్, డెమోన్స్ట్రేషన్ చూడండి సార్. ఒక్కసారి
క్లోజ్ క్లోజ్ చేయాలి, క్లోజ్ చేయాలి, క్లోజ్.
దగ్గర పెట్టుకోండి, చెవుల దగ్గర పెట్టుకోండి.
క్లోజ్ చేయాలి. ఒక్కసారి ఇటు కూడా చూడండి సార్, ఒక్కసారి ఇటు. ఈ రెండు చేతులను కూడా మూసేసుకోండి బొటన వేలుతో.
ఈ మూడు ఫింగర్స్
ఒక్కసారి చూడండి, చేయకండి సార్. చేసిన తర్వాత ఓం చెప్తా.
ఇలా ఉంచి ఓం చెప్పండి సార్.
సరే,
చెప్పండి సార్, రెడీ చెప్పండి.
మోత్ మోత్.
ఓకే, పొజిషన్కి వచ్చేయండి సార్. ఓ అందరు చెప్పండి సార్.
అందరు చెప్పాలి సార్.
ఓ ఓ ఓ
ఓ
ఓ సర్లే, ఓకే ఓకే సార్, నార్మల్ పొజిషన్కి వచ్చేసేయండి సార్. సార్ నెక్స్ట్ అయిపోయిందా?
శవాసనం లాస్ట్.
నెక్స్ట్
శవాసనం.
శవాసనం చేద్దాం.
చేద్దాం,
రిలాక్స్
రిలాక్స్ కోసం.
రిలాక్స్.
ఓకే సార్, ఇప్పుడు కొన్ని చేయాల్సిన మనం ఇప్పుడు వరకు చేసాం. వీటికన్నిటికీ అన్ని చేసిన తర్వాత రిలాక్స్ కోసం సేవాసనం చేయాలి. సేవాసనం పండుకొని ప్రశాంతంగా గాలి పీలుస్తూ కళ్ళు మూసి ఒక్కసారి రివర్స్ తిరగండి సార్ సేవాసనం పొజిషన్కి.
మనకేం లేదు మేడం.
సేవాసనం చేసి క్లోజ్ చేద్దాం సార్.
టోపీ మాకా మేడం?
తర్వాత చెప్పేసి అను పని సార్. సార్ సేవాసనం పొజిషన్కి వచ్చేసండి. ప్రశాంతంగా కళ్ళు మూసుకోండి సార్.
ఇది ఒక 5 మినిట్స్
సార్ మాట్లాడు, దీని క్లోజింగ్ సర్వీస్ సార్.
సార్, 5 మినిట్స్ అనండి.
ఓకే ఓకే కూర్చో సార్. సేవాసనం పొజిషన్.
Okay sir, photo. కొంచెం పైకి లేపు నాన్న బ్యానర్ కొద్ది. Small pic video.